నైన్టీన్ ఎయిటీ త్రీ మంచు పల్లకితో దర్శకుడిగా తెరంగేట్రం చేసిన వంశీకి ఆ సినిమా మంచి పేరు తీసుకొచ్చింది. కానీ కమర్షియల్గా గొప్ప స్థాయికి వెళ్ళలేదు. సున్నితమైన కథాంశంతో నలుగురు కుర్రాళ్ళు ఒక అమ్మాయితో చేసిన స్నేహం గురించి తీసిన తీరు విమర్శకులను మెప్పించింది. అప్పుడే తను అసిస్టెంట్గా ఎన్నో చిత్రాలకు పనిచేసిన పూర్ణోదయ సంస్థ నుంచి వంశీకి ఆఫర్ వచ్చింది. మంచి కథను సిద్ధం చేసుకోమని చెప్పారు నిర్మాత ఎడిద నాగేశ్వరరావు. అప్పటికే తనే రాసి నవల రూపంలో సూపర్ హిట్ అయిన మహల్లో కోకిలానే సినిమాగా తీస్తే బాగుంటుందన్న ఆలోచన వంశీది. అదే ఆయనకు చెప్పారు. గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ప్రాణం పెట్టి తీయాలని వంశీ డిసైడ్ అయిపోయారు. దానికి తగ్గట్టే టీంని సెట్ చేసుకునే పనిలో పడ్డారు. జంధ్యాల గారి వద్ద పనిచేసిన అనుభవం ఉన్న సాయినాథ్ తోటపల్లిని మాటల రచయితగా తీసుకున్నారు. ఇళయరాజా సంగీతం అనగానే వంశీ కాళ్ళు భూమి మీద లేవు. టాలీవుడ్ బెస్ట్ కాంబో అనిపించుకున్న అద్భుతమైన కలయికకు శ్రీకారం చుట్టింది ఈ సితారాతోనే. హీరోగా సుమన్, కీలకమైన జమీందార్ పాత్రకు శరత్ బాబు ఎంపికయ్యారు. అసలైన హీరోయిన్ ఇంకా సెట్ కాలేదు. ఎవరెవరికో ఆడిషన్లు చేసినా పనవ్వలేదు. భారతీ రాజా తీసిన మెల్ల పేసుంగల్లో నటించిన భానుప్రియ వంశీకి నచ్చేసింది. కాస్త నల్లగా ఉన్న మొహంలో విపరీతమైన కళతో పాటు కళ్ళతో అభినయం చేసే సత్తాని గుర్తుపట్టారు. నాట్యంలో ప్రవేశం ఉందని తెలిసాక ఇక ఆలోచించలేదు. శుభలేఖ సుధాకర్, ఎడిద శ్రీరామ్, జేవి సోమయాజులు, ప్రభాకర్ రెడ్డి, సాక్షి రంగారావు, రాళ్లపల్లి తదితరులను ఇతర తారాగణంగా తీసుకున్నారు. ఎంవి రఘుకి ఛాయాగ్రహణం అప్పగించారు. బడ్జెట్ బరువు లేకుండా సినిమా మొత్తాన్ని గోదావరి పరిసర ప్రాంతాల గ్రామాల్లో తీశారు వంశీ. వెంకటగిరి కోట బాగా ఉపయోగపడింది. సిటీ సీన్స్ కోసం మద్రాసు వెళ్లారు. అనుకున్న టైంలో చిత్రీకరణ పూర్తయింది. పెద్ద వంశ చరిత్ర కలిగిన ఓ అమ్మాయి జనజీవన స్రవంతిలోకి వచ్చి సినిమా హీరోయిన్ అయ్యాక ఆమె జీవితం ఎలాంటి మలుపులు తిరిగిందనే పాయింట్తో వంశీ తీసిన తీరు ప్రేక్షకులకు విపరీతంగా నచ్చేసింది. రీ రికార్డింగ్ కాకముందు కాపీ చూసిన చాలామంది నిర్మాతతో ఇది పోయిందనే చెప్పారు. అయితే ఇళయరాజా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందాక ఎవరికీ నోట మాట రాలేదు. Nineteen eighty four April twenty సిక్స్త్న సితార తక్కువ ప్రింట్లతో రిలీజ్ అయింది. మరుసటి రోజు ఇరవై ఏడున కృష్ణ ముఖ్యమంత్రి పోటీగా వచ్చింది. సితార మొదటి వారం స్లోగా ఉన్న తర్వాత పికప్ అయిపోయి ఏకంగా పదకొండు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. జాతీయ స్థాయిలో మూడు అవార్డులు దక్కించుకుంది. ఎవర్ గ్రీన్ క్లాసిక్గా నిలిచిపోయింది.